తెలుగు మ్యాట్రిమోనీ, షాదీ.కామ్ల ద్వారా మహిళలను మోసం చేస్తున్న మోస్ట్ వాంటెడ్ ఘరానా మోసగాడు ఎట్టకేలకు రాజమహేంద్రవరం 3 టౌన్ పోలీసులకు చిక్కాడు. అతడి వద్ద నుంచి 75 లక్షల బంగారు ఆభరణాలు, రెండు కార్లు స్వాధీనం చేసుకున్నట్లు సెంట్రల్ జోన్ డీఎస్పీ why Srikanth వెల్లడించారు.
స్థానిక 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో శనివారం మధ్యాహ్నం జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ శ్రీకాంత్ ఈ కేసు వివరాలను వెల్లడించారు. చిత్తూరు జిల్లా పలమనేరుకి చెందిన చల్లా నారాయణ కృష్ణ మ్యాట్రిమోనీ వెబ్సైట్ల ద్వారా మహిళలకు తాను ఒక బంగారం వ్యాపారిగా పరిచయం చేసుకుని మోసాలకు పాల్పడుతున్నాడన్నారు. హైదరాబాద్, విశాఖపట్నం, కడప, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలకు చెందిన మహిళలను రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ బస్టాండ్లకు రమ్మని చెప్పి అక్కడి నుండి పుష్కర ఘాట్, కోటిలింగాల ఘాట్ వద్దకు ముద్దాయి కార్లలో తీసుకువచ్చి వారిని స్నానాలు చేయించే ముందు వారు ధరించిన బంగారపు వస్తువులను తీసి వారి బ్యాగ్లలో పెట్టుకోమని చెప్పి వారిని పుష్కర ఘాట్లో గోదావరి స్నానాలు చేసిన తర్వాత వారిని దుస్తులు మార్చుకునే గదిలోకి పంపించి పరారవుతున్నాడని వివరించారు. ఈ విధంగా ఇప్పటికే ఐదుగురు మహిళలకు మోసం చేసి వారి వద్ద నుంచి ఆభరణాలు అపహరించుకొని పోవటం జరిగిందన్నారు. అతడి వద్ద నుంచి బంగారం ఆభరణాలు, రెండు సెల్ ఫోన్లు, రెండు కార్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ఈ కేసు ఛేదించిన 3 టౌన్ సీఐ ఏవి అప్పారావు, ఇతర సిబ్బందిని ఆయన అభినందించారు.
నెలల కాలంలో అంటే 2025 ఏప్రిల్ నుంచి మ్యాట్రిమోనియల్ అఫెన్సెస్కి సంబంధించి 5 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ 5 కేసుల్లో కూడా ఈరోజు ఉదయం 6 గంటలకి మన పుష్కర్ ఘాట్ సమీపంలో ముద్దాయినటువంటి చల్లా నారాయణ అలియాస్ కృష్ణ నారాయణ అలియాస్ నారాయణ కృష్ణ, తండ్రి పేరు కృష్ణప్ప, పి వడ్డూరు గ్రామం, పలమనేరు, చిత్తూరు జిల్లా, ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ప్రధానంగా ఏం చేస్తుంటాడంటే, ఇతనికి భార్య చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇతను మ్యాట్రిమోనియల్ సైట్స్లో అంటే షాదీ.కామ్, తెలుగు మ్యాట్రిమోనీ ఇట్లాంటి మ్యాట్రిమోనియల్ సైట్స్లో ఈయన ప్రొఫైల్ని పెట్టుకుంటాడు. వేరే వేరే పేర్లతోటి ప్రొఫైల్ని పెట్టుకొని ఇతను గోల్డ్ బిజినెస్ చేస్తున్నట్టు, గోవాలో గోల్డ్ బిజినెస్ చేస్తున్నట్టు ప్రొఫైల్ పెట్టుకుంటాడు. ప్రొఫైల్ పెట్టుకొని ఎవరైతే ఒంటరి మహిళలు, వితంతు మహిళలు ఉంటారో వాళ్ళని పెళ్లి చేసుకుంటామని అక్కడ యాడ్స్ ఇస్తారు. వాళ్ళతోటి చాటింగ్ చేస్తూ వాళ్ళని నమ్మించి పెళ్లి చేసుకుంటానని చెప్పి కొంతకాలం వాళ్ళతో సంభాషణ జరిపిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఏ గ్రహ దోషాలు ఉన్నాయి, జాతక దోషాలు ఉన్నాయి, రాజమండ్రిలో పూజ చేయించాలని చెప్పి ఇక్కడికి పుష్కర్ ఘాట్కి తీసుకురావడం, వాళ్ళని అలానే స్నానం చేసేటప్పుడు ఆ నగలన్నీ కూడా ఒక సంచిలో పెట్టించేసేసి పూజారిని తీసుకొని వస్తాను, పూజ సామాన్లు తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళిపోతుండేవాడు అనమాట. ఇలా గడిచిన 9 నెలల కాలంలో మనం 5 కంప్లైంట్లు రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ 5 కంప్లైంట్లు కూడా సుమారు బాధితులందరూ కూడా వితంతువులు ఉన్నారు. వారు 340 గ్రాములు బంగారాన్ని కోల్పోయారు. అలానే ఈరోజు మనం అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి 340 గ్రాముల బంగారాన్ని ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. అలానే క్రైమ్కి పాల్పడినటువంటి వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక ఇన్నోవా వెహికల్, వ్యాగన్ఆర్ వెహికల్ ఉన్నాయి. అలానే అతని దగ్గర నుంచి 2 సెల్ ఫోన్స్ని, ఒక వైఫై డివైస్ని కూడా చేయడం జరిగింది. ఇతను ఏం చేస్తాడంటే ఫోన్ నెంబర్లు, అంటే ప్రతి ఇన్సిడెంట్లో కూడా ఒక కొత్త ప్రొఫైల్ని వాడతాడు, ఒక కొత్త ఫోన్ నెంబర్ని వాడతాడు. వాళ్ళతో కాంటాక్ట్ చేసేటప్పుడు వాళ్ళని నమ్మిస్తాడనమాట. నాకు గోల్డ్ బిజినెస్ ఉంది, నేను సూపర్ ఫిల్తీ రిచ్ అని చెప్పి నమ్మించడం.